అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతులకు ప్రధాని మోదీ గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఆయన రైతులకు ప్రతి సంవత్సరం కూడా మనకు మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే పంతొమ్మిది విడతల డబ్బులనైతే ఆయన విడుదల చేయడం జరిగింది. మరి పంతొమ్మిది విడతల డబ్బుల్లో భాగంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడత డబ్బులు అయితే వేయడానికి ఆయన ఆమోదం అయితే తెలిపారు. మరి ఇరవై విడత కింద ఎవరికైతే డబ్బులు వస్తాయో ఇక్కడ ఆయన వెల్లడించడం జరిగింది. మరి ఇరవై విడత కింద ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇరవై విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. మరి రైతులు ఏం చేయాలి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతున్నారు, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. ఇక మన ప్రధాని మోదీ గారు రైతులకు ఎన్నో పథకాలను అమలు చేస్తున్నారు. కేంద్రం అమలు చేస్తున్నటువంటి పథకాల్లో pm కిసాన్ స్కీమ్ ఒకటి. ఈ పథకం కింద రైతులకు ఏడాదికి ఆరు వేల చొప్పునైతే అందిస్తూ ఉంటుంది కేంద్ర ప్రభుత్వం. ఇక డబ్బులు ఒకేసారి కాకుండా మూడు విడతల్లో, అంటే నాలుగు నెలలకు ఒక విడత చొప్పున సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంది. అయితే ఇప్పటి వరకు చూసుకుంటే పంతొమ్మిది విడతల డబ్బులనైతే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి పంతొమ్మిదో విడతను పూర్తి చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఇరవై విడతకు సంబంధించి మనకు కీలక ప్రకటన చేసింది. అలాగే మనకు ఎన్నో పథకాలను ప్రవేశపెట్టి పిఎం కిసానే కాకుండా ఎన్నో పథకాలను ప్రవేశపెట్టి వాటి ద్వారా కూడా రైతులకైతే ప్రయోజనాలను అయితే అందిస్తూ ఉన్నారు. మరి ఈ పథకానికి మనం కనుక అర్హులైతే ఈ పథకం కింద మనకి ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది విడతల డబ్బులు అందుకున్నటువంటి రైతులంతా కూడా ఇరవై విడత కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ పథకం నిధులు ప్రతి నాలుగు నెలలకు ఒకసారి మనం ముందుగా చెప్పుకున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. ఏడాదికి ఆరు వేలు మూడు వాయిదాల్లో అయితే వస్తాయి. మరి ప్రతి రైతు కూడా ఎవరైతే మనకు ఇటీవల ప్రభుత్వం ఇటీవల మనకు కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేయగా మనకి ఇక్కడ ఇరవై విడత డబ్బులను మే నెల నుంచి కూడా విడుదల చేస్తామని అయితే చెప్తూ ఉన్నారు. అయితే pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి రైతులకు ఈ యొక్క డబ్బులు రావాలంటే మనం ముందు వీడియోలో కూడా చెప్పుకున్నట్లు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మరి ఈకేవైసీ ఎవరైతే చేసుకోరో వారికి డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. మరి ఈకేవైసీ చేసుకొని రైతులు గుర్తించాలి ఈ విషయాన్ని. ఈకేవైసీ కనుక చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం రాదు. మరి ఈకేవైసీ లేనటువంటి రైతుల డబ్బులను ప్రభుత్వం అయితే ఆపివేస్తుంది. అందుకే ఈకేవైసీ చేసుకోవడం తప్పనిసరి. ఇప్పుడే మీరు మీ దగ్గరలోని మీ సేవ ద్వారా లేదా మనకు అలాగే ఆ యొక్క మే రైతు భరోసా కేంద్రం ద్వారా కూడా మీరు ఈ యొక్క పిఎం కిసాన్కి సంబంధించి ఈకేవైసీని పూర్తి చేయొచ్చు. మరి రైతులకు నేరుగా అకౌంట్లోకి డబ్బులు వస్తాయి కాబట్టి ప్రతి రైతు కూడా ఇక్కడ సిద్ధంగా ఉండి మీరు యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే పొందాల్సి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క రైతులకు పంతొమ్మిదో విడత విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి పంతొమ్మిదో విడత డబ్బులు ఇంకా ఎవరికైనా పడకుండా ఉంటే మీరు ఈ పంతొమ్మిదో విడత సాయాన్ని మీరు అప్లై చేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అంటే ఏ కారణం చేత ఈ pm కిసాన్ సాయం పడలేదనే విషయాన్ని మీరు చెక్ చేసుకోవచ్చు. దాని ప్రకారం కనుక మీరు చెక్ చేసుకుంటే మీకు యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా మనకు ఈ విషయాన్ని గుర్తించాలి. ఇక pm కిసాన్ పంతొమ్మిది విడత డబ్బులు పడని వారు ఎవరైనా ఉంటే ఒకసారి ఎందుకు పడలేదనే విషయాన్ని మీరు గుర్తించండి. పడలేదనే విషయాన్ని తెలుసుకుని దాని ప్రకారం కనుక మీరు ఇలా చేసుకుంటే మీకు pm కిసాన్ డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి pm కిసాన్ డబ్బులను కూడా ఇక్కడ మనకు కొంతమందికి డబ్బులు రావని చెప్తుంది కేంద్ర ప్రభుత్వం. ఈ పథకంపై కఠిన కండిషన్లను అమలు చేస్తామని చెప్పి చెప్పింది. దాంతో అర్హత లేనటువంటి రైతుల పేర్లను లబ్ధిదారుల జాబితా నుంచి తొలగిస్తూ ఉన్నారనమాట. మరి ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకు చాలామంది అర్హత లేకపోయినా కూడా ఈ యొక్క pm కిసాన్ సాయాన్ని పొందుతున్నారని అటువంటి వారందరికీ కూడా మనకు తీసివేస్తున్నారు. ఇక pm కిసాన్ యోజనలో కొన్ని నిబంధనల ప్రకారం కొందరు రైతులను అనర్హులుగా పరిగణిస్తూ ఉన్నారు. మరి గత ఆర్థిక సంవత్సరంలో దాదాపు అంటే ఆదాయపు పన్ను చెల్లించిన రైతులు, కేంద్ర లేదా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పింఛనుదారులు అంటే పదివేల కంటే ఎక్కువ పింఛను పొందేవారు, వ్యవసాయ భూమి సంస్థల పేరుతో ఉన్నవారు, మాజీ ప్రజా ప్రతినిధులు, లేకపోతే ప్రస్తుత ఎంపీలు లేదా ఎమ్మెల్యేలు, మేయర్లు, ఇతర రాజకీయ పదవుల్లో ఉన్నవారు ఈ అనర్హుల జాబితాలో ఉన్నారనమాట. వీరికి మాత్రమే పోతుంది. మిగిలినటువంటి చిన్న సన్నకారు రైతులు ఎవరైతే రెండు ఎకరాల లోపు మనకు రైతులు ఉన్నారో వారికి ఒక డబ్బులు అనేది ఖచ్చితంగా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట.
మరి ఇప్పటికే మనకు చాలామంది రైతులు కొంతమంది తెలియక మనకు ఈ యొక్క ఈకేవైసీ అనేది చేసుకోలేకపోతున్నారు. మరి ఈ యొక్క ఈకేవైసీ చేసుకోకపోవడంతో చాలామందికి డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది రాకుండా ఉందన్నమాట. మరి అటువంటి రైతులంతా కూడా మీరు సిద్ధంగా ఉండాలి ఈ డబ్బులు తీసుకోవడానికి. మరి ఇప్పటికే పంతొమ్మిది విడతల డబ్బులు విడుదలైంది కాబట్టి మరి పంతొమ్మిదో విడత ఎందుకు రాలేదు ఏంటనే విషయాన్ని మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ పంతొమ్మిదో విడత సాయం అందుతుందా లేదా అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ పంతొమ్మిదో విడత రాకుండా ఉంటే మరి ఇరవై విడత డబ్బులు కూడా వచ్చే అవకాశం అయితే ఉండదన్నమాట. కాబట్టి మనకి పంతొమ్మిదో విడత డబ్బులు వచ్చిందా లేదా అని చెప్పి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసుకుని పంతొమ్మిదో విడత రాకుండా ఉంటే ఇరవై విడత డబ్బులు కూడా రాదు కాబట్టి మీరు చాలా జాగ్రత్త పడాలి. మరి ఈ డబ్బులు అనేది చాలా ఇంపార్టెంట్ మనకు రైతులకు. మరి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ రాకుండా ఉంటే మీరు చెక్ చేసుకుని ఎందుకు ఈ డబ్బులు పడలేదనే విషయాన్ని తెలుసుకుని ఇప్పటి వరకు కూడా మూడు పాయింట్ ఆరు ఎనిమిది లక్షల కోట్లు పదకొండు కోట్ల మంది రైతులకు చేరాయని చెప్పి ఇది రైతుల ఆర్థిక స్థిరత్వానికి దోహ దోహదపడుతుందని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వం అయితే ఇక్కడ ప్రకటిస్తుంది. మరి pm కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా రైతులకు ఆర్థికంగా చేయూతనివ్వడమే ప్రభుత్వ లక్ష్యమని, ఈ పథకం కింద మనకు ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి ఆరు వేల రూపాయలను ఇస్తామని ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై మూడు లక్షల మంది రైతులకు ఈ పీఎం కిసాన్ సాయాన్ని అందిస్తున్నామని చెప్పారు. మరి పీఎం కిసాన్ సాయం ద్వారా మరికొంతమందికి డబ్బులు పడే అవకాశం ఉందని కూడా చెప్తూ ఉన్నారు. కొన్ని సాంకేతిక కారణాల వల్ల కొందరు రైతులు ఈ పథకం కింద లబ్ధి పొందలేకపోతున్నారు. మరి ఈ సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వం కృషి చేస్తుంది. రైతులు కూడా తమ వంతు ప్రయత్నం చేసి తమ వివరాలను సరిచేసుకుని ఈకేవైసీని పూర్తి చేసుకోవాలి. పీఎం కిసాన్ యోజన రైతులకు ఒక వరం లాంటిది. ఈ పథకం ద్వారా రైతులు ఆర్థికంగా బలోపేతం అవుతారు. కాబట్టి ప్రభుత్వం ఈ యొక్క సాయాన్ని మంచి ఉద్దేశంతో అందిస్తుంది కాబట్టి మనకు ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. అలాగే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పీఎం కిసాన్ లబ్ధి పొందే రైతులకు annadatha sukibhava పథకం కూడా అమలు చేస్తామని చెప్పింది. అందువల్ల ఏపీలో ఉన్న రైతులకు పీఎం కిసాన్ పొందలేకపోతే వారు annadatha sukibhava కూడా పొందే అవకాశాలు తక్కువైపోతాయి. దీనిపై ప్రభుత్వం త్వరలో క్లారిటీ ఇస్తుంది. అంటే annadatha sukibhava, పీఎం కిసాన్ రెండు కలిపి ఇరవై వేలు ఇస్తారు కాబట్టి పీఎం కిసాన్ రాకపోతే annadatha sukibhava కూడా వచ్చే అవకాశం అయితే ఉండదు. మరి తొందరగా పీఎం కిసాన్ ఎవరికైతే రాలేదో, అలాగే ఏవైనా సాంకేతిక కారణాలు ఉన్నాయో వారందరూ కూడా త్వరగా తమ పేర్లను లబ్ధిదారుల జాబితాలో ఉండేలా చూసుకోవాలి. లేదంటే ఏపీ ప్రభుత్వం ప్రతి ఏడాది ఇచ్చేటువంటి మనకు రైతులకు annadatha sukibhava పద్నాలుగు వేల రూపాయలను మీరు పొందలేకపోవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు ఆ విధంగా మీరు చేసుకున్నట్లయితే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేయాల్సి ఉంటుంది. ఇలా చేస్తేనే మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు తప్పనిసరిగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ విధంగా చేసుకుని మీరు యొక్క సాయాన్ని అయితే పొందవచ్చు. కాబట్టి ప్రతులు ప్రతి రైతు కూడా దృష్టిలో పెట్టుకునే విషయాన్ని తప్పకుండా మీరు ఈ విధంగా చేసుకున్నట్లయితే మీకు డబ్బులు అయితే చాలా ఈజీగా రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందండి. మీకు ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి మనకు ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు ముందుకైతే వెళ్ళొచ్చు. తప్పకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఏపీలో ఉన్న రైతులు annadatha sukibhava, pm కిసాన్ పథకాల ద్వారా కూడా మనం సాయాన్ని పొందొచ్చని చెప్పుకున్నాం. కాబట్టి annadatha sukibhava, pm కిసాన్ పథకాల సాయం రావాలంటే మీరు తప్పనిసరిగా ఇలా చేయాల్సి ఉంటుంది. మరి తప్పనిసరిగా ఇలా చేయండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే సాయం చాలా ఈజీగా మీకు వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు ముందుకైతే వెళ్ళొచ్చు. ఇదే అనమాట మనకు ఈ విధంగా రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ pm కిసాన్ సాయాన్ని అందిస్తూ కూడా ముందుకైతే వెళ్తూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. మరింత సమాచారం మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరిన్ని అప్డేట్స్ కూడా మీకోసం ఎప్పటికప్పుడు అందుతూ ఉంటుంది.